హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్చినాయక్ అండి. సో ప్రజెంట్ మనం కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడు ఆగస్టు 13వ తారీఖులో ఉన్నాము. ఇప్పుడు ప్రజెంట్ దాదాపు చాలా వరకు రైతులు మిరప పంట అనేది వేసుకోబోతా ఉన్నారు. చాలామంది వేసుకున్న వాళ్ళు ఉన్నారు. దాంతోపాటు కురుస్తున్నటువంటి అతి భారీ వర్షాలకి నారుని ఎలా కాపాడుకోవాలని చెప్పేసి సందిగ్ధంలో ఉన్నారు ప్రజెంట్. మేజర్గా ఇప్పుడు చూసుకున్నట్లయితే నారును కాపాడుకోవడం ఒకటి, ఈ వర్షాలకి ఆ ఫంగస్ ప్రాబ్లం ఏదైతే ఉందో అది రాకుండా ఆకుమచ్చ తెగులు కానీ, లేదంటే కామన్గా కాండం తొలుచు ఏదైతే ఉందో కాండం సమస్య కానీ, లేదంటే వేరుకులుడు సమస్యలు ఇవి రాకుండా కాపాడుకోవడం. దాంతోపాటు ప్రజెంట్ ఎవరైతే నాటేస్తా ఉన్నారో వేసి ఉన్నారో ఆల్రెడీ, ఎందుకంటే నాకు కాల్స్ వస్తూ ఉన్నాయి ఎమ్మిగనూరు సరౌండింగ్ ఆదోని వాళ్ళు కానీ, ఈ గద్వాల సరౌండింగ్స్ వాళ్ళు కానీ ఆల్రెడీ నాటేసి ఉన్నారు. చాలా వరకు నారు పోసుకున్న వాళ్ళు ఉన్నారు. 40-45 రోజులు అవుతూ ఉంది వాళ్ళ నార్లు ప్రజెంట్, అంటే వాళ్ళు ఇంకా నాటుకోవడానికి ఏముండదు. సో అదే గొర్రెకు వేసుకోవడం అని చెప్పేసి అంటారు. సో ఆ రైతులు వచ్చేసి కాల్ చేస్తూ ఉన్నారు, అన్న మాకు స్ప్రేయింగ్స్ చెప్పండి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ప్రజెంట్ వర్షాలకి మేజర్గా మనం చూసుకున్నట్లయితే మన తెలంగాణలో వచ్చేసి దాదాపు నార్లు ఇప్పుడు ఏతకు వస్తూ ఉన్నాయి. ఇంకో 10-15 రోజులు, 10 రోజులు, వారం రోజులు నాటేసుకోబోతా ఉన్నారు వేసుకునే రైతులు. మేము కూడా ఒక 10 డేస్ అయితే మా నారు కూడా వచ్చేస్తుంది. దాదాపు ఆగస్టు 20 నుంచి 22, 23 మధ్యలో మేము కూడా నాటేస్తా ఉన్నాము. సో మీరు కనుక చూసుకున్నట్లయితే ప్రజెంట్ నారుని కాపాడుకోవాలి ఎలా అంటే, ప్రజెంట్ ఈ వర్షాలకి ఆకుమచ్చ తెగులు కానీ, లేదంటే కాండం సమస్య కానీ, లేదంటే ఏదైతే ఉందో ఇవి వస్తూ ఉంటాయి ప్రజెంట్. వీటికి కానీ మీరు నాటివో తీసుకోండి. ప్రజెంట్ నాటివో మీరు 1 లీటర్ నీటికి 1 గ్రామ్ చొప్పున కనుక కలుపుకొని స్ప్రే చేసుకున్నట్లయితే ఈ పండాకు సమస్యలు కానీ ఈ ఇతర సమస్యలు కానీ ఖచ్చితంగా నివారణ చేసుకోవచ్చు. దానితో పాటు ఒకవేళ మీరు ఇవాళ నాటివో స్ప్రే చేశారనుకోండి, వర్షాలు గత 4 రోజుల నుంచి కురుస్తూ ఉన్నాయి, ఇంకా 2-3 రోజులు వర్షాలు ఉన్నాయని చెప్పేసి అంటా ఉన్నారు. సో కనుక ఖచ్చితంగా ఒకసారి నాటివో ఒకసారి రిడోమిల్ కలిపి స్ప్రే చేసుకోండి. ఈ రెండు ఒక రోజు మార్చి ఒక రోజు ఖచ్చితంగా ఇవాళ నాటివో స్ప్రే చేస్తే రేపు ఆగి ఎల్లుండి ఖచ్చితంగా మీరు ఇంకోసారి రిడోమిల్ గోల్డ్ స్ప్రే చేసుకోండి. ఇవి స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. లేదా జెలోరా కానీ, బిఎస్ఎఫ్ అనేది జెలోరా కానీ మార్చి మార్చి స్ప్రే చేసుకోండి. సో నార ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. ఒకవేళ పురుగు సమస్య ఉంటే మాత్రం వయాగో లాంటివి స్ప్రే చేసుకోండి, ఎందుకంటే ఈ మొబ్బులకి పురుగులు కూడా అక్కడక్కడ కనబడే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో నారుకి ఈ చిన్న చిన్న మందులు సరిపోతుంది, దానికంటే పెద్దగా ఏది వేసుకోవాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత చాలామంది రైతులు దుక్కులకు సిద్ధమవుతా ఉన్నారు. ప్రజెంట్ దుక్కులో ఏం వేసుకోవాలి అన్న అని చెప్పేసి అడుగుతున్న వాళ్ళు కూడా ఉన్నారు కాల్ చేస్తున్నప్పుడు. సో మేజర్గా మీరు దుక్కి రెడీ చేసుకునేటప్పుడు, అంటే వర్షాలు తగ్గిన తర్వాత చాలా వరకు దుక్కులు రెడీ చేసుకుంటారు రైతులు నాటేసుకోవడానికి. ఆ టైంలో మీరు కాంప్లెక్స్ ఒకవేళ వేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటే డిఏపి వేసుకోండి. ఆ డిఏపిలో వచ్చేసి 1 కేజీ వచ్చేసి భూసార వేసుకోండి. డిఏపి అండ్ కే ఈ ఏదైతే ఉందో మన భూసార కాంబినేషను మనం ముందే కనుక వేసుకున్నట్లయితే డిఏపి అనేది వర్క్ స్టార్ట్ అవ్వడానికి 10-15 రోజులు టైం పడుతుంది. మనం ముందే దుక్కిలో కనుక వేసుకున్నట్లయితే మనం నాటేసిన తర్వాత 10-12 రోజుల తర్వాత గ్రోతింగ్ అనేది స్టార్ట్ అవుద్ది కనుక ఆ టైంలో కంపల్సరీగా ఏమవుతుంది అని అంటే ఈ ఏదైతే ఉందో ఈ డిఏపి అనేది వర్క్ స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో అందువల్ల మనకి గ్రోతింగ్ అనేది కొంచెం ఫాస్ట్గా రావడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఈ భూసారా వేసుకుంటే మనకి వేరు వ్యవస్థ మంచిగా డెవలప్ అయ్యి రావడానికి, దాంతోపాటు ఎలాంటి వేరుకులుడు సమస్యలు రాకుండా కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి నారుకు సంబంధించింది. దాంతోపాటు ఏదైతే ఉందో మనం రేపు వేసుకోబోయేటువంటి దుక్కులకు సంబంధించింది. ఆ తర్వాత నెక్స్ట్ ఇంకోటి కనుక చూసుకున్నట్లయితే ఎవరైతే రైతులు ఆల్రెడీ నాటు వేసుకొని ఉన్నారో, ఎక్కడ మన గద్వాల సరౌండింగ్ కానీ కర్నూలు జిల్లాలో కానీ, సో ఈ రైతులు వచ్చేసి మేజర్గా ఫస్ట్ మనము ఏదైతే స్ప్రేయింగ్స్ చేయాలో అది వచ్చేసి మనము ఫస్ట్ వచ్చేసి మోనో ఎస్టాప్ అని చెప్పేసి చెప్పాము. ఒకవేళ మీరు ఫస్ట్ స్ప్రేయింగ్ దశలో కనుక ఉంటే ఈ వర్షాలకి మోనో సాఫ్ స్ప్రే చేసుకోవచ్చు. సాఫ్ కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మనకి ఫంగిసైడ్ ఉంటుంది కనుక ఏదైనా ఆకుమచ్చ తెగులు కానీ చిన్న చిన్న తెగుళ్ళు ఉంటే దాంతో కంట్రోల్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కామన్గా మీరు మోనో స్ప్రే చేస్తారు కనుక ఎలాంటి పురుగులు ఉన్నా కూడా సన్న పురుగు, పచ్చ పురుగు, దాంతోపాటు ఏదైనా చిన్న ముడత ఉన్నా తామర పురుగుల సమస్య ఉన్నా లైట్గా అది క్లియర్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. లేదన్నా ఈ డోస్ కాదు, ప్రజెంట్ మాకు ఏదైతే ఉందో నారు చనిపోతూ ఉంది, లేదంటే నాటు వేసాం కదా మొత్తం పైన ఆకుమచ్చ తెగులు వస్తూ ఉన్నాయి, పండాకు సమస్యలు వస్తూ ఉన్నాయి అని చెప్పేసి కనుక అనుకుంటే, ఒక రైతు ఇందాక వెంకటేష్ అని చెప్పేసి ఫోన్ చేశాడు. ఎక్కడి నుంచి అంటే గద్వాల్ సరౌండింగ్, గద్వాల్ పక్కన. ఆ రైతు అంటా ఉన్నాడు, అన్న కాండం సమస్య కూడా ఉందన్న అని చెప్పేసి అంటా ఉన్నాడు. కాండం కుళ్ళుడు సమస్యలు కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు ఒకసారి Ridomil gold and Plantomycin spray చేసుకోండి. రిడోమిల్ గోల్డ్ అనేది మనకు ఎకరానికి ఒక పావు కేజీ, దాంతోపాటు ప్లాంటోమైసిన్ అనేది ఒక ఎకరాకి ఒక 100 గ్రామ్స్ కలుపుకొని మీరు మిక్స్ చేసుకొని కనుక స్ప్రే చేసుకున్నట్లయితే కాండం కుళ్ళుడు సమస్య ఉండదు, దాంతోపాటు పండాకు సమస్య ఉండదు, ఎలాంటి తెగుల సమస్య ఉండదు. అన్నింటికీ ఈ రెండే పరిష్కారం, రిడోమిల్ గోల్డ్, ప్లాంటోమైసిన్ చాలా చక్కగా పనిచేస్తూ ఉంటాయి. ఈ వర్షాలకి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్కి కంపల్సరీగా ఆ రెండు కాంబినేషన్ స్ప్రే చేసుకోండి. ఈ రెండు ఆల్రెడీ స్ప్రే చేసుకున్నాము అని చెప్పేసి కనుక మీరు అనుకుంటే ఒకసారి బ్లూ కాపరు ప్లాంటోమైసిన్ కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఏదో రిడోమిల్ గోల్డ్ ప్లాంటోమైసిన్ లేదా బ్లూ కాపర్ ప్లాంటోమైసిన్ స్ప్రే చేసుకోండి. స్ప్రే చేసుకుంటే ఖచ్చితంగా నారుకి ఎలాంటి డోకా ఉండదండి. ఒకవేళ పండాకు సమస్య ఉన్నా కూడా క్లియర్ అయిపోయి మళ్ళీ గ్రోతింగ్ బ్రహ్మాండంగా స్టార్ట్ అయిపోతుంది. సో అధిక వర్షాలకి వేరుకులుడు సమస్య కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి ప్రజెంట్. ఈ వేరుకులుడు సమస్యని ఎలా అరికట్టుకోవాలి అంటే వర్షాలు అధికంగా కురుస్తూ ఉంటాయి. సో ఇది సిచ్యువేషన్, ఇలాంటి సిచ్యువేషన్స్లో నీళ్లు ఇంకిపోయి ఉంటాయి. అలాంటప్పుడు కింద వేర్లు ఏదైతే ఉందో కుళ్ళుడు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాంటప్పుడు ఖచ్చితంగా మీరు ఏదైతే ఉందో ఒక 20 కేజీల ఇసుక వేసుకుని, ఎవరైతే నాటేసుకున్న వాళ్ళు ఉన్నారు రైతులు, నాటేసుకొని ఒక 20 రోజులు 30 రోజులు అవుతా ఉందో వాళ్ళు వచ్చేసి ఒకసారి ఏం చేయాలంటే ఒక 20 కేజీస్ ఇసుక తీసుకొని ఆ ఇసుకలో గంభీర్ ప్లస్ మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని కనుక మీరు వేసుకున్నట్లయితే అది పోయి ఆ ఏదైతే వేర్లను స్టిమ్యులేట్ చేసి ఆ వేరుకుళ్ళుడు బారిన పడకుండా వేర్లను కాపాడుతూ ఉంటుంది. అలాగే మొక్క కాండం దృఢంగా రావడానికి, మంచి గ్రోతింగ్ రావడానికి అయితే ఖచ్చితంగా ఆస్కారం ఉంటుంది. అది ఒక 2 టైమ్స్ చేసుకోవాలి. సో ప్రజెంట్ అయితే వర్షాలు అధికంగా కురుస్తూ ఉన్నాయి కనుక చేసుకోండి కంపల్సరీగా. ఎలాంటి వేరుకుళ్ళుడు రాకుండా కాపాడుకోగలం. దాంతోపాటు పైన స్ప్రే చేసిన దానికి ఆకుమచ్చ తెగులు రాకుండా, బూడిద తెగులు అలాంటివి ఉన్నా రాకుండా, దాంతోపాటు కాండం సమస్య ఉంటే కాండం కుళ్ళుడు సమస్య రాకుండా అయితే రిడోమిల్ గోల్డ్ ప్లాంటోమైసిన్ లేదా బ్లూ కాపర్ ప్లాంటోమైసిన్ స్ప్రే చేసుకోండి. ఇది సిచ్యువేషన్ ప్రజెంట్. దీని తర్వాత మనం డోసులు ఫాలో అవుదాం. ప్రజెంట్ వర్షాలు కురుస్తూ ఉన్నాయి కనుక ఆ వర్షాల సిచ్యువేషన్ తగ్గట్టు కంపల్సరీగా మనం కూడా ఫాలో అవ్వాలి. ప్రజెంట్ ఈ డోసెస్ ఫాలో అయితే సరిపోతుంది. మొక్క చిన్న దశలో ఉంది కనుక పెద్ద పెద్ద మందుల జోలికి వెళ్ళమాకండి. ఈ చిన్న చిన్న మందులతోనే దాదాపు ఆ ప్రాబ్లమ్స్ అనేవి దాదాపు క్లియర్ అయిపోతాయి. ఇదండి వీడియో. ఈ వర్షాల తర్వాత మేము కూడా నాట్లు స్టార్ట్ చేస్తాము ఒక 10 రోజుల్లో. చాలామంది రైతులు అటు సైడ్ వేస్తూ ఉన్నారు. ఈ మధ్యలో కంపల్సరీగా ఇంకో లాంగ్ వీడియో రూపంలో వస్తాను. ప్రజెంట్ అయితే ఈ వర్షాలకి, ఈ ఏదైతే పండాకు సమస్యలకి, కాండం కుళ్ళు తెగులకి ఈ మందులు స్ప్రే చేసుకోండి. ఒక్కసారి వర్షాలు అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏదైతే ఉందో మిరపని గ్రోతింగ్లోకి ఎలా తీసుకురావాలి, దాంతోపాటు పంట గ్రీనిష్గా ఎలా తీసుకురావాలి, దానికి సంబంధించిన డోసులు ఏంటి అనేది ఖచ్చితంగా ఒక వీడియో రూపంలో మీ ముందుంటాను. Thank you అండి, బాయ్.